ఇప్పట్లోనే అంత ఆన్లైన్ లో ఉన్నారు అట్లా నాకే ఇద్దరు ముగ్గురు అడిగిరే.
మరి ఏమి శివ నువ్వుకున్నాడు సొప్పు సొప్పు అంటాడు, మా సొప్పులేమో
శివన్నకేం అబ్బా, శివన్నకేం మంచికేం లెక్క
చేసుకున్నా ఏం చేస్తావు అంటాడు. తోలుకొచ్చాడా మనకే ఇంకా మా పెద్ద మనిషి లేడు.
ఆ దుడ్లు ఎన్ని రోజులు నువ్వు? 2 రోజులు ఆ దుడ్లు ఉండేది. ఎన్ని వేస్తే కానీ ఎన్ని రోజులు చూసుకొని బేరం చూసుకొని నడిపి ఊకే ఊకే లటక్కన జారకొట్టి ఊకుండు. ఎంత అడుగుతారా?
ఎంత అడుగుతారు? అడుగుతారు, దోవ ఉండదు ఇంక బేరము. అడిగారా?
అడిగారంటే నాకే తప్పు గుద్దు నా కొడుకు నువ్వు. మరి మొదలు చేస్తావు మరి నాకొద్దా తిట్టించుకున్నకి.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటే ఇప్పుడు
మరి అవు అడిగారా? మరి అవి ఎంత అడిగారు రానంటే మరి అడిగారా?
అడుగుతారు, అడిగే వాళ్ళు ఒకరు ఒక లెక్క అడుగుతారు.
అవునా, ఒకరు ఒకరికి ఎంత అడిగారు? 8కా, 9కా, 10కా, 6కా, 7కా?
ఎట్లా అడిగారబ్బా, మనకి వాళ్ళు సరిపోతే ఇస్తాము, లేదంటే ఉంటావు వాటితోనేమే.
మరి చూడు అట్లా.
పెద్ద మంచి ఉన్నంటాడు మరొకరికి మాట్లాడుకొని.
మరి ఏడికి నువ్వు ఒక రకము వాళ్ళు రకం ఏడు కోతలు చేస్తావు అట్లా అంటే?
మరి ఇంట్లో పుట్టింది ఉన్న అంటాడు పెద్ద మంచి. నానేమంటలేను, దానికోసమే వాళ్ళ మీదే భారం వేసాను. వాళ్ళు మీ ఇష్టం అప్ప ఏమని చేయండి అంటారు.
ఇలా ఒకదాన్ని అమ్ముతా ఒకదాన్ని మరి వాళ్ళు ఎట్లా కొనుక్కుంటారులే?
రెండు రెండు
అదే మేము కొనుక్కొచ్చేవాడు ఇంటి పుట్టిందని అమ్ముకుంటుంటా.
అదే వద్దు అంటారు మరి దానికోసమే.
ఇంటి పుట్టింది ఒకటి ఒక రకం ఉంటావా? ఇంట్లో ఏ రకం అంత కప్పున ఊకే ఊకే ఏ పూర్తి మాట్లాడినప్పుడు అమ్ముకుందరు అంటే ఇప్పుడు ఏం నిలబడేది సంసారం ఏమన్నా?
అవేమను మరి నీ దూళ్ళు అడుగుతారంట మరి ఎట్లా?
ఎవరు
నీ అవుట్ నేను శివన్న అడిగా.
నా ఎవరి ఇంకా నన్ను 3 ఏళ్ళు 4 ఏళ్ళు అమ్మేది లేదు, చెప్పేది లేదు.
నువ్వు 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఏడానికి పడతా ఉద్దరు మాట్లాడి చెప్తావు. నువ్వు మాట మీద నిలబడతావు మంచి వద్దు ఉద్దరు మాటలు నేర్చుకునే నువ్వు.
డూప్లికేట్ నా కొడుకు నువ్వు. నిన్నేమన్నా పెదపొడు నాన్న తాతాయిపోయి 1,30,000కి.
ఉద్దరు మాటలు అడగలే కానీ
ఏ బస్సు ఉందో
ఏ 1,30,000కి మన తెచ్చావు 80,000 పెట్టి గింతవే కడమనగానే మోయలేవు.
ఏ బస్సు ఉందో ఈడు మా ఊరు ఈడు మీ చిన్నమ్మగానే అడుగురా.
వాయబ్బా.
బస్సు ఉందో నీకు సుల్లకే చెప్తానా ఇప్పుడు అమ్ముతారా? సరే అమ్మన్నా ఇంకా నీ లేదు సొమ్ము వచ్చింది దగ్గర అమ్మునురే.
నాలేక సోకం ఎట్లయితుంది? నాలేక ఇంకా 3 ఏళ్ళు మేపాలి నువ్వు, 2 ఏళ్ళని మేపాల.
3 ఏళ్ళు ఉంటాను ఇంకా నీ లేక సొమ్ము వచ్చింది దగ్గర మరి అమ్మనాడులే కట్టిన అమ్మ జారేదిన
3 ఏళ్ళే 3 ఏళ్ళు మేము అనగబట్టలేవులే నువ్వు. ఈ ముందు అంత అదే అనగబడతావు,
వట్ల కొడతారా
వట్లు కొడతావు.
అంతే మరి మాట నాకు ఎత్తు అమ్ముకుందాగా అమ్ముకునే పర్ఫెక్ట్ లేదు ఎత్తు.
నువ్వే ఆ దుడ్లు కాసపడి కాదు అమ్ముతావు. ఉద్దరు మాట్లాడి చెప్తావా నాకే? నీ గురించి ఏంటి చెప్తావు ఊకే?
నీ దగ్గర కాదు, నీ దగ్గర నన్ను దుడ్లు కాకపడేవాడు కాదు. ఆ దుడ్లు నా యాస దుడ్లు పోతూ ఉంటా పోతావు అంతేగాని
మరి నేను ఆశపడతాను ఇప్పుడు.
దుడ్లు కాకపడేవాడు మీరు భగత్ దుడ్లు కాకపడదా?
అవులే అవులే అవులే.
మరి మీరు ఎట్లా పెడతారు చూడగా దుడ్లు చేసుకోవాలా, అది చేసుకోవాలా, ఇది చేసుకోవాలా?
మరి శివాని అంటాడు, శివాని ఏమంటాడు, దుడ్లు చేసుకొని మంచి చేస్తారా మందితో మేము అంటాడు. యాడైతే వాటితోనే మరి తెచ్చుకుని దూళ్ళు మేపుకుందాం అంటాడు.
అవును మరి పాత్రకేస్తావు దుడ్లు పాత్రలో గుందు అవి ఉన్నతుంటావునా సులువు సిద్ధు.
సరే సరేలే ఉండు, ఉదురు మాటలేమి కానీ దూళ్ళు ఇస్తేటట్టు చెప్పండి చెప్పు శివానికి.
ఏం లేదు చివరిలో అన్నారు అనుకోతావా అంత కొమ్ములు గిమ్ములు రెడీ అయినాక
కొమ్ములు చేస్తాలే మంచిగా.
అమలు చేస్తా.
నేర్చుకున్నాడు ఇప్పుడు.
ఎప్పుడు దాకా కొమ్ములు జిమ్ములు ఉన్నా
ఏమో సరేలే మరి ఉంది నా మరి చేస్తానులే.
ఉండు ఉన్న పనికి ఏమంటే చాలా దూరం ఎట్లాగా ఉండు ఉండు.